హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో కమ్మ కమ్మటి కొబ్బరిపాల రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలు తీసి పెట్టుకుంటే మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కొబ్బరి పాలు రైస్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని వాటర్ వేసుకొని 2 సార్లు బాగా కడుక్కోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు 2 కొబ్బరికాయలు తీసుకొని కొబ్బరి అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలు ఒక గిన్నెలోకి వడగట్టుకోవాలి. మిగిలిన కొబ్బరి కూడా గ్రైండ్ చేసుకొని వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న 2 ఆనియన్స్, 10 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, లవంగాలు, ఏలకలు, బిర్యానీ ఆకు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకొని వేడైన తర్వాత చెక్క, లవంగాలు, ఏలకలు, బిర్యానీ ఆకు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ వేసుకొని ఒక నిమిషం తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వాటర్ లేకుండా బియ్యం వేసుకొని 2-3 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. 2-3 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొబ్బరి పాలు వేసుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ కొబ్బరి పాలు వేసుకోవాలి. ఒకవేళ మనం మామూలుగా ఇంట్లో వాడుకునే బియ్యం తీసుకున్నట్లయితే ఒక గ్లాసు బియ్యంకి 2 గ్లాసులు కొబ్బరి పాలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని 5-6 నిమిషాలు ఉడకనివ్వాలి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, పొడి పొడిగా కొబ్బరిపాల రైస్ రెడీ అయిపోయింది. ఈ కొబ్బరిపాల రైస్ చికెన్ పులుసు, మటన్ పులుసుతో తింటే చాలా బాగుంటుందండి.
ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.